వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు. వెంపటి కామేశ్వరరావు వినిపించే కథలు, వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు.
వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు సాదర స్వాగతం. ఈనాటి 835వ వినిపించే కథ VK 835 శ్రీ విహారి గారి కథ వ్యూహం. 2025 మార్చి 23న ఉషా జీవన సాఫల్య award అందుకోనున్న శ్రీ విహారి గారికి హృదయపూర్వక అభినందనలు, నమస్కారాలు తెలియజేస్తున్నాము. ఈ కథను వినిపిస్తున్నవారు శ్రీ వెంపటి కామేశ్వరరావు.
శ్రీ జేఎస్ మూర్తి గారు రచయిత విహారిగా తెలుగు పాఠకులకు చిరపరిచితులు. ఎంఏ ఇన్సూరెన్స్లో ఫెలోషిప్, హ్యూమన్ రిసోర్సెస్ మేనేజ్మెంట్, జర్నలిజంలో డిప్లొమాలు, సర్టిఫికెట్లు వారి విద్యార్హతలు. జాతీయ, అంతర్జాతీయ సెమినార్లలో ప్రసంగాలు, వ్యాసపత్ర ప్రదానాలు గావించారు. 16 కథా సంపుటాలు, 7 నవలలు, 17 విమర్శనాత్మక వ్యాస సంపుటాలు, ఒక సాహిత్య కదంబం, 5 కవితా సంపుటాలు, 3 పద్యకావ్యాలు, 3 దీర్ఘకథా కావ్యాలు, ఒక నాటక పద్యాల వ్యాఖ్యాన గ్రంథం తదితరాలు మొత్తం 73 పుస్తక రూపంలో వచ్చాయి. 6500కి పైగా పద్యాలతో శ్రీపద చిత్రరామాయణం ఛందస్సుందర మహాకావ్యంగా 6 కాండాలు రాసి ప్రచురించారు. 350కి పైగా ఈ తరం రచయితల కథానికల గుణ విశేషాలను విశ్లేషిస్తూ వివిధ శీర్షికల ద్వారా పత్రికల్లో వాటిని పరిచయం చేశారు. జగన్నాథ పండితరాయలు చారిత్రక నవల వారి కలం నుండి జాలువారింది. నాటి భారతి నుండి వివిధ పత్రికలలో 200 సమీక్షలు చేశారు. వీరి సాహిత్యంపై 3 PhD పరిశోధనలు, 3 ఎంఫిల్ పరిశోధనలు జరిగాయి. పత్రికల నుండి, సాహిత్య సంస్థల నుండి అనేక కథలకు, కథా సంపుటాలకు, వ్యాస గ్రంథాలకు ప్రతిష్టాత్మక బహుమతులు పొందారు వీరు. నాటి ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ అవార్డు, ఈనాటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ భాషా పురస్కారం, కీర్తి పురస్కారాలు వారందుకున్నారు. అజో విభో కందాళం ఫౌండేషన్ వారి జీవిత సాధన ప్రతిభామూర్తి పురస్కారంతో పాటు గురజాడ, పిలకా గణపతి శాస్త్రి, రావిశాస్త్రి, శ్రీపాద, మునిపల్లె రాజు వంటి ప్రముఖుల స్మారక పురస్కారాలు 30కి పైగా పొందారు. కేంద్ర సాహిత్య అకాడమీ వారి భాషా సాహిత్య సదస్సులో, ఆకాశవాణిలో, టీవీలో ప్రసంగకర్త.
కేంద్ర సాహిత్య అకాడమీ వారి Young Cyclopedia of Indian Writers గ్రంథంలో సుమారు 45 మంది తెలుగు సాహితీవేత్తల జీవన రేఖల్ని ఆంగ్లంలో సమర్పించారు. వృత్తిరీత్యా LIC housing finance company నుండి జనరల్ మేనేజర్గా పదవీ విరమణ చేశారు. 2005 ఫిబ్రవరి 23న ఉషా జీవిత సాఫల్య award అందుకోనున్న శ్రీ విహారి గారికి హృదయపూర్వక అభినందనలు, నమస్కారాలు తెలియచేస్తూ వారి కథ ఇప్పుడు విందాం.
భారత వీర కుమారిని నేనే, నారీ రతనము నేనే, భారత నారీ అభ్యుదయానికి నాయకురాలిని నేనే, భారత వీర కుమారిని నేనే, నారీ రతనము నేనే, భారత నారీ అభ్యుదయానికి నాయకురాలిని నేనే. ఓ ఓ ఓ.
ఇప్పుడు రాత్రి 11. హాల్లో కూర్చున్నాం. ఇది మన సమస్య ఎందుకు కదమ్మా? నా కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ పిడికిలి బిగించి మరీ గద్దించింది మాలతి. చూస్తూ కూర్చున్నాడు రమేష్. కూతురు ఆలోచనలకి చేసే పనులకి కూడా అంతో ఇంతో అవ్యక్త వత్తాసు అయింది. జరిగిన రభసంతా నా కళ్ల ముందు మెదిలింది. 40 అపార్ట్మెంట్ల కాంప్లెక్స్లో మాది రెండో అంతస్తు. ఒక్కొక్క ఫ్లోర్కి 4 అపార్ట్మెంట్లు. మా ఇంటి ముందు నారాయణ గారిది. ఆయన గవర్నమెంట్ ఉద్యోగి. ఇద్దరు చిన్న పిల్లలు 6, 3 తరగతుల్లో ఉన్నారు. భార్య సరస్వతి టీచర్గా చేస్తోంది. నారాయణ తాగుడికి బానిస. రోజూ తాగి రావడం, ఇంట్లో గలాట. దాదాపు అందరికీ తెలిసిన భాగోతం ఇది. ఇటీవల ఓ నెల నుంచి ఆయన గారి ప్రతాపం కారిడార్లోకి వచ్చింది. సరస్వతి ఎంత వారించినా, లోపలికి తీసుకుపోవాలని ప్రయత్నించినా వినక ఆమెను కొట్టడం, తిట్టడం, నడవంతా దున్నేయటం, మధ్యలో ఉమ్ములు ఉచ్చలు అంతా చండాలం చేస్తున్నాడు. ఇవాళ మాలతి కలగజేసుకుంది. 10 మంది చేరారు. నేను సర్ది చెబుతున్నా అది వినలేదు. వెళ్ళి నారాయణని మాటలతో మాత్రమే కాకుండా చేతలతోనూ వాయించేసింది. ఆయన పిల్లలు చప్పట్లు కొట్టారు. సరస్వతేమో ఏడుపు. వచ్చిన వారికి ఉచిత వినోదం, అనుకూల వ్యతిరేక వ్యాఖ్యలు, వాళ్ళని జాడించేసింది. ఇదంతా ప్రైవేట్ ఎఫైర్ అని ఏవేవో మాట్లాడుతున్నారు. బుద్ధుందా మనకి? 4 గోడల మధ్య ప్రైవసీ, అది దాటితే పబ్లిక్కే. ఆమె క్షోభకి మనం కేవలం చూపరులుగా మిగిలిపోవాలా? నోరెత్తకుండా చేసింది. రేపటి నుంచి ఈ ఇంట్లో ఇలాంటిది జరిగితే ఆయన్ని పోలీసులకు అప్పచెప్పి అంతు చూస్తాను, జాగ్రత్త అని హెచ్చరిక చేసింది. నిదానంగా సమూహం చెదిరింది. మేము మా హాల్లోకి వచ్చి కూర్చున్నాం.
మాలతి వైపు పరీక్షగా చూశాను. ఇంటర్ రెండో సంవత్సరంలో ఉన్న వయస్సుకు మించిన దేహసౌష్ఠవం దాంది. వాళ్ళ నాన్నలాగా ఎత్తరి, మేనత్త పోలిక, బాగా ఒత్తరి, బొద్దుగా ఉన్నది. విరిసి విరియని స్త్రీత్వం కన్నుగీటుతోంది. మొహంలో పసిమి నిగ్గు, చూపుల్లో ధీరత్వం. చూసేవారికి అందమైన పిల్ల, కాని ఆమె మాటల్ని విన్నవారికి గడుసు పిల్ల. మీరిద్దరూ ఏమైనా అనుకోండి, నేను ఈ విషయాన్ని వదలను. సరస్వతి ఆంటీకి ఎన్నాళ్ళు ఈ న్యూసెన్సు, మానసిక వ్యధ? పైగా ఆ రోగ్ ఆంటీని కొడుతున్నాడు చూడండి. నిప్పులు ఉరుముతోంది. నాకు రమేష్కి మాటలేమీ పెగల్లేదు. నిదానంగా లేచి లైట్లు తీశాను. ఆ రోజుకి వీడ్కోలు పలికాను. అప్పటికి డేట్ మారింది. నిద్ర పట్టడం లేదు. మాలతి ఇలా అగ్గిబారాటాలా తయారు కావడానికి అసలు నేనే కారణమా అనే ప్రశ్న పుటమరించింది నా మనసులో. 3 నెలల క్రితం నేను మాలతి షాపింగ్కి వెడితే మార్కెట్లో జానకి కలిసింది. బందర్లో ఆమె నేను ఆ కాలం నాటి ఫస్ట్ ఫారం క్లాస్మేట్స్ని. అక్కడికి దగ్గరలోనే తన ఇల్లు అని తీసుకెళ్ళింది. పరామర్శల తర్వాత తన గురించి చెప్పింది. లాయర్గా ప్రాక్టీస్ చేస్తోంది, పెళ్లి చేసుకోలేదు. ఆ వృత్తితో పాటు ప్రశ్నోత్తర అని ఒక ఎన్జిఓను నిర్వహిస్తోంది. 10-15 మంది కార్యకర్తలు ఉన్నారు. స్త్రీల సమస్యల పరిష్కారం, వాళ్ళ సంక్షేమానికి కృషి చేయటం ఆ సంస్థ ముఖ్యమైన కార్యక్రమాలు. జానకి ఈ విశేషాలు చెబుతుంటే మాలతి కళ్లల్లో ఎంతో ప్రస్ఫుటమైన మెరుపుని గమనించాను. జానకిని ప్రశ్నలు అడుగుతూ చాలా విషయాల్ని తెలుసుకుంది మాలతి. చాలాసేపటికి ఇంటికి తిరిగి వచ్చాం. ఆ తర్వాత జానకి ఇంటికి మాలతి తరచుగా రాకపోకలు సాగినాయి. ప్రశ్నోత్తరలో భాగమైపోయింది మాలతి. పురుషాధిక్య సమాజంలో అనేక రకాలుగా దోపిడీకి, అత్యాచారాలకి గురైన అభాగ్యులకి ఆ సంస్థ కొండంత అండ. నేను గమనిస్తూనే ఉన్నాను, ఈ మధ్య మాలతి చదువులో అశ్రద్ధగా ఉంటోంది. నా అనుమానం ప్రకారం క్లాసులకి సరిగ్గా వెళ్ళడం లేదు. నే అడిగితే, తెలుసుకున్నావు కదా, నువ్వు కరెక్టే అంది. నేను నిలువు గుడ్లేసుకోవాల్సి వచ్చింది. రమేష్కి చెబితే ఒక సెలవు రోజున కూర్చోబెట్టి అడిగాడు. అవును, నేను జానకి గారితో కలిసి పనిచేయాలని నిశ్చయించుకున్నాను. ఆమె సేవా కార్యక్రమాలు బావున్నాయి. మహిళా సమాజానికి ఏవి అవసరమో వాటన్నిటినీ వాళ్ళ సంస్థ చేపడుతోంది. ఆమె మాలాంటి వాళ్ళకి ప్రశ్నించటం ఎలాగో దాని అవసరం ఏమిటో నేర్పుతున్నారు అని వివరంగానే చెప్పింది. అయితే ఇలా ఉంటే చదువు సంగతి, బీటెక్ చదువేమవుతుంది? పర్వాలేదు, ఇంజనీరింగ్ చదవాలని రూలేం లేదుగా. నా కాళ్ల మీద నేను నిలబడటానికి ఏ బీకామో చదివి లా చేస్తాను. ప్రాధాన్యాల్ని నిర్ణయించుకోవటంలో కొన్ని కొన్ని మార్పులు అవసరమవుతాయి నాన్న. నువ్వు మేనేజర్ కదా, నీకు తెలియందే ఉంది. రమేష్ ఏమీ మాట్లాడలేదు. నేనేదో చెప్పబోతుంటే వద్దన్నట్టు సైగ చేశాడు. మాలతి స్వభావం నాకంటే తనకే బాగా తెలుసు. ఏ పనినైనా తాను అనుకున్న విధంగా చేయటమే దాని స్వభావం. తిట్టి చెప్పి లాభం లేదు.
రోజులు నెలలయ్యాయి. ఇంటర్ సెకండ్ ఇయర్ పరీక్షలు రాసేసింది. సెలవులు జరుగుతున్నాయి. ప్రశ్నోత్తర కార్యక్రమాల్లో చాలా బిజీగానే ఉంటోంది మాలతి. ఇవాళ రమేష్ సహోద్యోగి చంద్రమౌళి గారి కూతురి పెళ్లి. రాత్రి 1 గంటకి పెళ్లి, 8ంటికి రిసెప్షను, డిన్నర్. కళ్యాణ మండపం పక్కగా చిన్న వేదిక. 5-6 యువతీ యువకులు అమ్మని తీయని దెబ్బ పాటకి డాన్స్ చేస్తున్నారు. రికార్డు డాన్స్ తరహాలో ఊగిపోతున్నారు. మ్యూజిక్ హోరెత్తుతోంది. నిశితంగా వాళ్లనే చూస్తూ ఆగిపోయింది మాలతి. నేను చెయ్యి పట్టుకుని రమ్మన్నట్టు సైగ చేస్తే పట్టు తప్పించుకుని నిలబడింది. 2 క్షణాల్లో ఆ గోల ఘోష ఆగాయి. వెంటనే హాస్యం అనబడే వెకిలి మాటలతో పగలబడి నవ్వుతూ ఆడా మగ ఒకరినొకరు దైహికంగా టీజు చేసుకుంటూ ఏదో స్కిట్ని ప్రదర్శించడం మొదలెట్టారు. మొహం ముడుచుకుని చిచ్చి అనుకుంటూ పక్కకు వచ్చింది మాలతి. స్టేజికి ఎదురుగా 4వ వరుసలో ఖాళీ సీట్లో కూర్చున్నాం. స్టేజి మీద వీడియో షూటింగ్ మొదలైంది. పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని వివిధ భంగిమల్లో నిలబెట్టి కూర్చోబెట్టి వీడియో తీస్తున్నారు. ఆ పిల్ల పైట చెంగుని వక్షస్థలం అర్ధచంద్రాకారంగా కనిపించేటట్టు ఆ వీడియో వాడే సరిచేసి చేతులు పట్టుకుని పెళ్లి కొడుకు మీద ఎలా వంగి నిలబడాలో 2 సార్లు రిహార్సల్స్ చేయించాడు. ఆ తర్వాత షూటింగ్. ఇటువైపు ఒక 20 ఏళ్ల యువతి లోదుస్తులు మాత్రమే ధరించి సోలో ప్రదర్శన మొదలుపెట్టింది. మొక్కజొన్న తోటలో పాటని ఖూనీ చేస్తూ నేతాళలేనే నేతాళలేనే మిక్స్ చేసి ఆ పాటల్ని తన అంగాంగ విన్యాసాల్ని రసవత్తరం చేస్తోంది. ప్రేక్షకుల్లో కొందరు ఆనందిస్తున్నారు, కొందరు పెడమొహంగా పక్క వాళ్లతో నటనగా సంభాషిస్తున్నారు. మధ్య మధ్య చప్పట్లు, ఈలలు. మరికొందరు దొంగ చూపులతో తృప్తి పడుతున్నారు. చంద్రమౌళి దంపతులు, పెళ్లికొడుకు దంపతులు వీడియోలోకొచ్చారు. ఆ వెంటనే ఇరుపక్షాల బంధుబలగమంతా విడివిడిగా కలివిడిగా వీడియోలోకెక్కారు. వాళ్ళందరి షూటింగ్ అవుతుండగానే ఉన్నట్టుండి ఓ 15 ఏళ్ల యువతి జ్యోతిలక్ష్మిలా ప్రత్యక్షమైంది. రారా మా ఇంటి దాకా పాటకి స్టేజంతా దున్నేస్తూ అభినయం మొదలెట్టింది. ఆ పక్కనేమో ఇద్దరు హాట్ వాటర్ జంట జగడపు చనవుల జాజర సరసంగా పాట కూని జరిగిపోతోంది. అమ్మా, ఇది పెళ్లి రిసెప్షన్ కదా, ఈ గోలంతా ఏమిటి అన్నది మాలతి నా మొహంలో మొహం పెట్టి. ష్ అని ఊరుకున్నాను. రమేష్ సన్నగా నవ్వుతున్నాడు. నా మీద నుండి తండ్రి వైపుకు వంగి మొహం సాచి, రిసెప్షన్ లేదేమో నాన్న, మనం వెళ్ళిపోదాం అంది. ఉందమ్మా, ఇదంతా కొద్దిసేపు ఫన్ అంతే అన్నాడు రమేష్.
ఫన్నా? తీక్షణంగా ఆయన వైపు నా వైపు కూడా చూసి ఠక్కున లేచి నిలబడింది. Stop it, stop it I say అని గొంతెత్తి పొలికేక పెట్టింది. అసంకల్పంగా హాలంతా నిశ్శబ్దమైంది. ఎందుకు పిలిచారు మమ్మల్ని? రిసెప్షన్ అంటే ఇదేనా అని, ఈ ట్రాష్ పేరు రిసెప్షనా అంటూ మొహాన్ని కందగడ్డలా చేసుకుని పిడికిళ్ళు బిగించి చేతులెత్తి చూపుతూ, ఇక్కడ కూర్చున్న పెద్దవాళ్ళంతా సభ్యత పేరుతో సిగ్గుపడి మాట్లాడలేకపోతున్నారు. మీరేమో అటు రికార్డింగ్ డాన్సులతో ఇటు షూటింగులతో మహిళల్ని అవమానిస్తూ జనాన్ని హింసిస్తున్నారు. I protest అని ఆ వెంటనే చెయ్యెత్తి చూపుతూ పోలీస్ కంప్లైంట్ ఇస్తాను నేను అన్నది. అనటమే కాకుండా ఠక్కున కాళ్ళు తటతటలాడిస్తూ చకచక విసవిస హాలు బయటకు నడిచేసింది. నేను రమేష్ ఒకరి ముఖాలొకరం చూసుకుని సిగ్గుతో మనస్సు కుంచించుకుపోతుంటే బిక్కచచ్చిపోయి సారీ సారీ అంటూ బయటకు నడిచాం. రమేష్ క్యాబ్ బుక్ చేశాడు. దారిలో ముగ్గురం మూగవాళ్ళమైపోయాం. ఇంటికి వెళ్ళిన తర్వాత దానికి లెసన్ పీకాడు సభ్యతా సంస్కారం గురించి. మాలతికి ఉక్రోషం, కోపం తారాస్థాయికి వెళ్ళాయి. పప్పు సుద్దల్లా మీరలా కూర్చుంటే కూర్చోండి, నేను కూర్చోలేను, కూర్చోను కూడా అని మహాభారతంలోని సూక్తుల్ని గొంతెత్తి చెప్పింది. వాటి భావం అధర్మాన్ని చూస్తూ ఉపేక్ష వహించటం చూసేవారి నేరమే అనేది. తన గదిలోకి వెళ్తూ వెళ్తూ నా అప్రోచ్ నాది, I want to be myself అని గుడ్లు తిప్పుతూ మరీ చెప్పి వెళ్ళింది. మర్నాడు జానకితో కలిసి పోలీస్ స్టేషన్కు వెళ్ళి ఫిర్యాదు చేసి వచ్చిందట. చట్టంలోని ఏవో సెక్షన్ల కింద అలాంటి గలాటా చేయకూడదని ఉందిట. నాకైతే ఆ వివరాలు అర్థం కాలేదు. కానీ ఈ పిల్ల ఇలా కొరకరాని కొయ్యవుతుందేమా అనే విచారము మనోవ్యధ కలిగాయి. మాలతి పరీక్షా ఫలితాలు వచ్చాయి. 91%తో పాస్ అయింది. రమేష్కి నాకు చాలా సంతోషం కలిగింది. బీకాంలో చేరింది. ప్రశ్నోత్తరాల కార్యక్రమాల్ని గురించి, స్త్రీల దుర్భర పరిస్థితుల గురించి, అడపాదడపా మహిళలపై జరుగుతున్న దురాగతాల కథలు గాథలు చెప్పి జానకి గారు చేస్తున్న సేవ నిజంగా ఎంతో గొప్పదమ్మా అనేది. ఆమెకు ఏ మెగాసెసే అవార్డో రావాలి అని కోరుకునేది. 10 రోజుల పాటు మా ఇంటిని పొలిమేర నిశ్శబ్దం ఆవహించింది. కార్పొరేషన్ ఎన్నికలు వచ్చాయి. ఊరంతా హడావిడిగా ఉంది. మా డివిజన్లో ప్రధాన పార్టీ అభ్యర్థి పాపారావు. నివాసం మా కాలనీ పక్క వీధిలోనే. ఆయన తరఫున భార్య సుమతి ప్రచారం చేస్తోంది. ఆ వేళ ఉదయం 11 అయింది. రమేష్ ఆఫీసుకు వెళ్ళాడు. ఇంట్లో నేను మాలతి ఉన్నాం.
సుమతి తమ పార్టీ మంది మర్బలంతో మా కాంప్లెక్స్కి వచ్చింది ఓట్లు అడగడానికి. జనమంతా అసోసియేషన్ ఆఫీస్ దగ్గర చేరారు. నేను మాలతి కూడా వెళ్ళాం. సుమతి చిన్న సైజు ఉపన్యాసం ఇచ్చి, మీరంతా మీ ఓట్లు మాకే వెయ్యాలి అని చేతులెత్తి దండం పెడుతూ చెప్పింది. 5 ఏళ్లలో పాపారావు గారి అవినీతి గురించి సాక్ష్యాధారాలతో సహా పేపర్లో సీరియల్గా రాశారు కదా, కేసులు జరుగుతున్నాయి కదా, అలాంటి వారిని మళ్లీ గెలిపించాలంటారా? మీరాయన భార్య కదా, ఇలా అడగటానికి సిగ్గులేదు? సుమతి మొహం మీదే అడిగేసింది మాలతి. క్షణంలో సీన్ మారిపోయింది. వెధవలు కుక్కలు చాలా మరుగుతూ ఉంటాయి, ఆ కూతలన్నీ నిజమా అన్నారెవరో. వాటన్నిటినీ వదిలేసిన మా కళ్ల ముందు కనిపిస్తోంది కదా. 5 ఏళ్ల క్రితం మీ ఇల్లు 2 గదుల మిద్దె, ఇప్పుడు 2 కోట్లు చేసే 4 అంతస్తుల బంగళా. ఇదే చెబుతోంది మీ బండారమంతా అన్నది మాలతి. సుమతి మొహకవళికలు మారినాయి. పళ్ల బిగువున పేలవంగా నవ్వేసి, సరేలే అమ్మా, మాకు ఓటు వేసేవారు వేస్తారు, నువ్వెయ్యకు అని పక్కగా వెనక్కి నడిచింది. మిగిలిన వారు ఆమెను అనుసరించారు. ఆ సవ్వడుల మధ్య నుంచి వినవచ్చింది ఒక కామెంటు, దీనికి బాగా బలిసింది అని. అంతే, మాలతి అదాటున ఆ మాటన్నవాడి కాదర పట్టుకుని వెనక్కి లాగి చంప పగలగొట్టింది. జనమంతా నిశ్చేష్టులయ్యారు. సుమతి కార్యకర్తలు మాలతి మీదకు దుక్కబోతుంటే ఆమె అడ్డుపడి నవ్వేసి, చిన్నపిల్ల, దుడుకు స్వభావం, వదిలేయండి, పదండిరా అని ముందుకు నడిచింది. రకరకాల వ్యాఖ్యానాలు సాగినాయి. కొందరు మాలతి అడిగింది సబబేనని, కొందరేమో అశుద్ధం మీద రాయి వేయకూడదు అని తమ తమ అభిప్రాయాల్ని ప్రకటించారు. కాలనీ అంతా గుమిగూడారు. ఇదే చర్చ. నాకు మాత్రం మనసు కలసినట్లయింది. గుండెల్లో భయం మొలకెత్తింది. ఈ పిల్ల నోరు ఎట్టాంటి ఉపద్రవాన్ని తెచ్చిపెడుతుందో అని భీతి కలిగింది. అదే మాటని దాంతో అంటే, ఏం భయపడక్కర్లేదు, ఏమైనా జరిగితే తోలు తీస్తాం అని రేపటినుంచి అసలు నేను మా వాళ్లతో కలిసి పాపారావుకి సుమతికి వ్యతిరేకంగా ఇంటింటి ప్రచారం చేస్తా చూడు అన్నది దృఢంగా. నా భయం రెట్టింపైంది. జరిగిన దాన్ని గురించి రాత్రికి రమేష్తో చెప్పాను. ఆయన దాన్ని మందలించి, జాగ్రత్తమ్మా, ఆ రాజకీయాలు మనకెందుకు అన్నారు. ఇక్కడ పాపారావు కాదు నాన్న సూత్రధారి, ఆయన భార్య సిగ్గు లేకుండా మొగుడు చేసే అవినీతికి సపోర్టుగా ప్రచారం చేస్తోంది చూడు. అలాంటి ఆడవాళ్ల మీద తిరుగుబాటు చేయాల్సిందే. దేశంలో వీళ్లు మారకపోతే మగాళ్ళు ఇలా రెచ్చిపోతూనే ఉంటారు. దేశంలో రాజకీయ అవినీతిని అరికట్టాలంటే అటు నుంచి నరుకు రావాల్సిందే అని ఎదురుపాఠం చెప్పింది. తెల్లవారేసరికి పేపర్లకెక్కింది వార్త. ఈ సంచలనం జనం దృష్టిని బాగా ఆకర్షించింది. మాలతిని అభినందిస్తూ జానకి ఫోన్ చేసింది. నాతోనూ మాట్లాడిందామె. నువ్వేం భయపడకు, మేం చేయాల్సిన సామాజిక బాధ్యతల్లోకి మరో ముఖ్యమైన కొత్త అంశాన్ని తెచ్చింది మాలతి. షీజ్ గ్రేట్ అని మాలతి సానబెట్టిన వజ్రమైంది, జాగ్రత్త అని నవ్వింది.
మర్నాటి నుంచి తాను అనుకున్నట్టుగానే ప్రశ్నోత్తర సభ్యులతో కలిసి జట్టుగా మా డివిజన్ నియోజకవర్గమంతా సుమతికి వ్యతిరేకంగా ప్రచారం మొదలెట్టింది. అది ఉద్ధృతమైంది. నాకు మాత్రం గుండెల్లో గుబులెక్కువవుతోంది. ఆ రోజు చాలా దుర్దినం. రాత్రి 8 గంటలకి మాలతి మీద దాడి జరిగింది. తన జట్టు వాళ్ళంతా ఎవరిళ్ళకు వాళ్ళు వెళ్ళిన తర్వాత విడిగా ఆమె ఒక్కత్తి నడుస్తూ వస్తుంటే హఠాత్తుగా మోటార్ సైకిళ్ల మీద వచ్చిన వాళ్ళు మొహాన్న గుడ్డలు వేసి దైహికంగా విచక్షణారహితంగా కొట్టి పారిపోయారు. జనం చేరారు. ఆమెను హాస్పిటల్లో చేర్చారు. డివిజన్ అంతా దావానలంలాగా వ్యాపించింది ఈ వార్త. జానకి ముందు హాస్పిటల్లో మాలతికి చికిత్స సంగతిని జాగ్రత్త చేసి తమ సంస్థ సభ్యులతో పోలీస్ స్టేషన్కు పోయి పాపారావు మీద సుమతి మీద ఫిర్యాదు చేసి ఎఫ్ఐఆర్ రాయించింది. ఆందోళన మొదలుపెట్టింది. టీవీ ఛానళ్లు రంగప్రవేశం చేశాయి. ఐసీయూలో మాలతి, నేను రమేష్ బిక్కుబిక్కుమంటూ హాస్పిటల్ హాల్లో కూర్చున్నాం. మాలతి స్నేహితురాలంతా వచ్చారు. వాళ్లలో అనురాధ కూడా ఉంది. 10th నుంచి ఆమెకి మాలతికి స్నేహం. ఆమె తండ్రి ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంటులో పెద్ద ఉద్యోగి. వాళ్ళ సంగతి నే చూస్తాలే అని ధైర్యం చెప్పింది. రాత్రి 11 అవుతుండగా మాలతి స్పృహలోకొచ్చింది. నేను రమేష్ లోపలికి వెళ్ళి చూశాం. కళ్లతో చిరునవ్వే నవ్వింది మాలతి. ఆమె పెదవులు మాత్రం భయం లేదు అన్నాయి. మర్నాటి నుంచి ఊరు వాడ మా ప్రాంతమంతా సంచలనం. 4 రోజులు గడిచాయి. జానకి తమ ఆందోళనని ప్రచారాన్ని కొనసాగిస్తోంది. 5వ రోజున మాలతిని డిశ్చార్జ్ చేశారు. మేము ఎంత చెప్పినా వినకుండా ఆ వెంటనే అది తమ కార్యక్రమాల్లోకి దూకేసింది. కాల ప్రవాహం ఆగదు. పోలింగ్ తేదీ వచ్చింది. ఎన్నికలు జరిగాయి. వాతావరణం నివురు కప్పిన నిప్పులా మారింది. 15 రోజుల క్రితమే సుమతి తన ఇద్దరు పిల్లల్ని తీసుకుని పుట్టింటికి బెంగుళూరు వెళ్ళిపోయిందనేది ఇప్పుడే అందిన వార్త. తిరిగి రానని చెప్పే వెళ్ళిందనేది ఇంకా ఖరారు కాని సంచలన వార్త. ఇప్పటి వరకు మనం చూస్తున్న చండాలపు వ్యవస్థ నిదానంగానైనా మారుతుంది. పిల్లి మెడలో గంట కట్టాం చూడండి అని విలేకరుల సమావేశంలో ప్రకటించారు జానకి, మాలతి. ఎన్నికల ఫలితాలు రావడానికి ఇంకా సమయం ఉంది.
ఆ ఆ లా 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 భారత వీర కుమారిని నేనే, నారీ రతనము నేనే, భారత నారీ అభ్యుదయానికి నాయకురాలిని నేనే. భారత వీర కుమారిని నేనే, నారీ రతనము నేనే, భారత నారీ అభ్యుదయానికి నాయకురాలిని నేనే. ఓ ఓ ఓ.
ఇంతవరకు మీరు 835వ వినిపించే కథ VK 835 శ్రీ విహారి గారి కథ వ్యూహం విన్నారు. ఈ కథను వినిపించిన వారు శ్రీ వెంపటి కామేశ్వరరావు.
ఈ కథను నేను వినిపించే తీరు మీకు నచ్చితే లైక్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి. నా వినిపించే కథల ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందించండి. తప్పక అందిస్తారు కదా. నమస్తే.